ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా ఈ నెల ఇరవై ఒకటిన బుధవారం నాడు చేపట్టిన దేశవ్యాప్తంగా నిర్వహించే భారత్ బంద్కు మద్దతుగా తాళ్లరేవు మండలంలో నిర్వహిస్తున్నట్లు మండలానికి చెందిన దళిత సంఘాల నాయకులు పిలుపునిచ్చారు. ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా ఈ నెల ఇరవై ఒకటిన బుధవారం నాడు చేపట్టిన దేశవ్యాప్తంగా నిర్వహించే దళిత సంఘాల నాయకులు సబ్బతి శ్రీనివాసరావు, వాకపల్లి చిట్టిబాబు, వాకపల్లి అంబేద్కర్, మేడపాటి దేవానంద్, దడాల బుచ్చిబాబు, జక్కల ప్రసాద్ బాబు, కాశీ లక్ష్మణస్వామి, మోర్తా భైరవస్వామి, పెయ్యల శ్రీనివాస్ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ బంద్కు వర్తక సంఘం, ప్రజలు, అన్ని పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు సహకరించాలన్నారు.
అన్నదమ్ములుగా ఉండే ఎస్సీలను విడదీసిందని మేము భావిస్తూ రేపు ఇరవై ఏడవ తారీఖున భారత బంద్ను ప్రకటించిన బహుజన పార్టీలన్నింటినీ కూడా తాళ్ళరేవు మండలం మద్దతు పలికి ఈ బంద్ను విజయవంతం చేయవలసిందిగా తాళ్ళరేవు మండల మాల సోదరులందరినీ పార్టీలకు అతీతంగా మనకు అన్యాయం జరుగుతుంది కాబట్టి, మనకి నష్టం జరుగుతుంది కాబట్టి మనం అందరూ ఐక్యంగా ఉండాలి. ఐక్యంగా ఉండి రేపు ఇరవై ఏడో తారీఖు జరిగే బంద్ను అందరం కూడా సమిష్టిగా దీన్ని విజయవంతం చేయాలి. మనం మండలం నుంచి కూడా మండలం నుంచే ఈ రాష్ట్రానికి కానీ దేశానికి కానీ ఒక సూచికగా మనందరం ఐక్య ఐక్యతగా చేసి సుప్రీంకోర్టు తీర్పును తప్పు అని చెప్పి పునఃపరిశీలించాలని చెప్పి ఒక డిమాండ్తో అందరూ కలిసి చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. జై భీమ్, జై.
పున్నయ్య గారు చిన్నయ్య గారు కోర్టు సందర్భంగా మరి సుప్రీంకోర్టు గత ఐదుగురు బెంచీలు ఐదుగురు మరి జడ్జిలతో కూడినటువంటి ధర్మాసనం వర్గీకరణ చెల్లదని గతంలో తీర్పు ఇవ్వడం జరిగింది. దానిని సవాల్ చేస్తూ మరి కొంతమంది పంజాబ్లో ఉన్నటువంటి కొంతమంది, అలాగే ఇతర దేశవ్యాప్తంగా కొంతమంది ఇరవై మంది పిటిషన్లు వేస్తే దాని మీద మరలా కొత్తగా ఆరుగురు ఏడుగురు సభ్యులు ఉన్నటువంటి బెంచి మరి ఈ వర్గీకరణ చేయొచ్చని తీర్పు ఇవ్వడం జరిగింది. దీనికి నిరసనగా ఎన్డీఏలో కూటమిలో ఉన్నటువంటి చాలా పార్టీలు వ్యతిరేకించారు, ఇతర రాజకీయ పక్షాలు వ్యతిరేకించినాయి, అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి సామాజికవేత్తలు కానీ అందరూ కూడా వ్యతిరేకించడం జరిగింది. Andhra Pradesh లో ఒకప్పుడు వర్గీకరణ జరిపినప్పుడు ఇది చెల్లదని సుప్రీంకోర్టు చెల్ల చెప్పడం, దాన్ని రద్దు చేయడం జరిగింది. మరల ఇప్పుడు ఇది కుట్రపూరితంగా దేశవ్యాప్తంగా రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సామాజిక వర్గాన్ని, మహర్ సామాజిక వర్గాన్ని, దీనికి సంబంధించినటువంటి వర్గాల్ని అణిచివేయడం కోసం, రాజకీయంగా అణగదొక్కడం కోసం, మరి ఆర్థికంగా, సాంస్కృతికంగా, రాజకీయంగా ఈ వర్గాల్ని విభజించి మరి ఈ దేశాన్ని గుప్పిట్లో పెట్టుకొని మరి ఆర్ఎస్ఎస్ భావజాలం ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం మోడీ గారి నేతృత్వంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా వర్గీకరణ అమలు చేస్తానని చంద్రబాబు అనడం సిగ్గుచేటు.
ప్రెస్ మీట్లో
ఇవాళ దీన్ని అందరూ కూడా ఈ Andhra Pradesh లో ఉన్నటువంటి పార్టీలకు అతీతంగా ఉన్నటువంటి వ్యక్తులు, ఈవెందో తెలుగుదేశంలో ఉన్నటువంటి మాలలు కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారు.
ప్రెస్ మీట్
దీన్ని గమనించి ప్రభుత్వాలు కానీ సుప్రీంకోర్టు కానీ ఈ తీర్పును వెనక్కి తీసుకోవాలి, పునఃపరిశీలించి చేయాల్సిందిగా మనవి చేస్తూ దేశవ్యాప్తంగా మరి భారత్ బంద్ అనే పిలుపునివ్వడం జరిగింది ఎల్లుండి ఇరవై ఒకటవ తారీఖున. దానికి మద్దతుగా మండలంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పక్షాల్లో ఉన్నటువంటి మాల సామాజిక వర్గం నేతలందరూ కూడా ఎల్లుండి జరగబో బంద్ని విజయవంతం చేయడం కోసం రేపే ఉదయం ఎనిమిది తొమ్మిది గంటలకి అంబేద్కర్ భవన్ చేరుకొని ఈ మండలంలో ఉన్నటువంటి ప్రభుత్వ కార్యాలయాలు కానీ, ప్రైవేట్ కార్యాలయాలు కానీ, అదే పాఠశాలలు కానీ, వ్యాపార సంస్థలకు కానీ బంద్ ఉన్నటువంటి అంశాన్ని చెప్పడానికి తీర్మానించడం జరిగింది ఈరోజు కార్యవర్గం. రేపు మరలా తాళ్ళరేవులో ఉన్నటువంటి అన్ని వ్యాపార సముదాయాలకి, అలాగే విద్యాలయాలకి, ప్రభుత్వ కార్యాలయాలకి రేపు తెలియజేస్తాం. ఎల్లుండ బంద్ను విజయవంతం చేయడానికి పిలుపివ్వడం జరిగింది. ప్రజలు దీనికి సహకరించాలని, అన్ని రాజకీయ పార్టీల్లో ఉన్నటువంటి నాయకులు సహకరించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
మరి ఇరవై ఒకటో తారీఖున బంద్ ప్రకటించారు కాబట్టి దానికి అందరూ కూడా మన తాళ్ళరేవు మండలమే కాకుండా ప్రతి మండలం నుంచి కూడా మాల సోదరులందరూ కూడా ఈ బంద్కి సహకరించి జయప్రదం చేస్తారని కోరుకుంటున్నాను.
పివి రావు ఈ మాల జాతి కోసం అమరుడయ్యాడు. అదే రిజర్వేషన్ మళ్ళీ పునఃసంస్థిస్తున్నారు కాబట్టి ఆ పివి రావు గారి స్ఫూర్తితో రేపు జరగబోయే బంద్లో మాల యువత, మాల మహిళ, మాల మా అక్క చెల్లెళ్ళు, అన్నలు, తమ్ములు అందరూ పాల్గొని విజయవంతం చేయాలని, ఆ అన్న జీవితానికి సార్థకతగా మనందరూ కూడా మరలా ఇంకొకసారి ఉద్యమానికి ముందుకు రావాలని, మాలలంటే మహావీరులు, త్యాగధనులని చెప్పేసి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి ఇరవై ఒకటవ తారీఖు జరిగే బంద్ను విజయవంతం చేస్తాం. జై భీమ్, జై మాల.
జై జై భీమ్. చెల్లదు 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 చెల్లదు. Down down Modi, down down Modi, down down Modi. చెల్లదు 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 చెల్లదు.